Hey guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, రైల్వే నుండి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అండ్ ఆల్రెడీ మీ అందరూ నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునే ఉంటారు. అండ్ ఆ నోటిఫికేషన్ వచ్చేసి మీరు జాగ్రత్తగా ఉంచుకోండి, ఎందుకంటే ప్రాసెస్ జరిగేంత వరకు అది మీకు ప్రతిసారి చాలాసార్లు ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకేనా? అండ్ అలాగే వేకెన్సీ పెంచుతారా లేదా అనేది తర్వాత విషయం అనమాట. బట్ మీరైతే ముందు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే అప్లికేషన్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేయకండి గైస్. ఇవేంటంటే మన మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో వచ్చిన కొన్ని డౌట్స్, అండ్ అలాగే మన ఛానల్ కమెంట్స్ కింద వచ్చిన కొన్ని డౌట్స్ని, అండ్ అలాగే ప్రీవియస్ ఇయర్స్ నోటిఫికేషన్ 2019లో చేసిన చాలామంది చేసిన తప్పులు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి తప్పులు అప్లికేషన్ టైంలో చేయకండి, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నమాట, ఓకేనా? సో నేను కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ అయితే రాసి పెట్టుకొని ఉంచాను అన్నమాట. సో ఈ మేజర్ మిస్టేక్స్ అనేవి మీరు చేయకండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్లికేషన్ నింపేటప్పుడు ఒకే చోట, ఓకేనా? ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అండ్ ఆల్ ఓవర్ ఏ బోర్డుకి మీరు అప్లికేషన్ పెట్టుకున్నా సరే ఒకే అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా? సో అండ్ అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఫైనల్ ఇయర్ క్యాండిడేట్స్ చాలామంది ఏంటంటే స్టడీ కంప్లీట్ అవ్వలేదు, వాళ్ళు ఎలిజిబుల్నా కాదని అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఓకేనా? ఫైనల్. అండ్ అలాగే 1/7/2024 కల్లా మీ ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. 30 సంవత్సరాల వరకు ఉండాలి. ఇది నార్మల్లీ you're candidates and ఓకేనా? సో ఓబీసీ వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఉంటుంది. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు అయితే ఉంటుంది అన్నమాట. And most important, form application నింపేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ చేయకండి గైస్, ఓకేనా? చాలామంది ఏంటంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ చేసేస్తూ ఉంటారన్నమాట. సో మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అక్కడ 2 ఆప్షన్స్ ఇచ్చారన్నమాట. ఫస్ట్ నేమ్ ఎంటర్, ఆ తర్వాత రీ ఎంటర్ అని ఆప్షన్ కూడా రిజిస్ట్రేషన్లో ఇచ్చారు. నేను ఆఖరిలో ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి చెబుతాను. సో ఫామ్ ఫిల్ చేసేటప్పుడు కేర్ఫుల్లీగా ఫిల్ చేయండి. ఒక్కొక్క అక్షరం 10కి 100 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే సబ్మిట్ చేయండి, ఓకేనా? అది మీరు ఓన్గా నింపినా సరే లేదా ఏదైనా కెఫే నుండి నింపించినా సరే ఒక్కొక్క అక్షరం కేర్ఫుల్లీ చూసుకుని అప్లికేషన్ అయితే చేయండి, ఓకేనా? And email ID, mobile number, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఈమెయిల్ ఐడి లేకపోయినా లేదా మొబైల్ నెంబర్ లేకపోయినా సరే ఏం చేస్తారంటే ఎవరైతే కెఫే నుంచి ఉంటారు కదా అక్కడ వాళ్ళది ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తూ ఉంటారు, లేదా ఫ్రెండ్ది ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తూ ఉంటారు, అంటే వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోవాలని. అలాంటి మిస్టేక్ చేయకండి. మీ ఓన్ ఈమెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకోండి. జీమెయిల్ క్రియేట్ చేసుకున్న తర్వాతే మీరు అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఓకేనా? సో మీ ఓన్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. And email ID, mobile number ఈ రెండు కూడా ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ అయ్యేంత వరకు మార్చకండి.
ఓకేనా? అవి మీ వద్దనే ఉంచండి. మధ్య మధ్యలో ఈమెయిల్ ఐడి ఓపెన్ చేస్తూ ఉండండి, లేదంటే పాస్వర్డ్ మర్చిపోతారు. లేదా ఈమెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ పాస్వర్డ్ అనేది మీరు జాగ్రత్తగా ఎక్కడైనా రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీ ప్రాసెస్ జరిగేంత వరకు, ఓకేనా, మీరు ఇన్ కేస్ ఎగ్జామ్ క్లియర్ చేసినా, మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయినా, ఓకేనా, ఎలాంటి ఈవెంట్ జరిగినా, యాప్టిట్యూడ్ ఎగ్జామ్ కోసం ఏ ఈవెంట్ జరిగినా సరే ఫస్ట్ మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడికే మెసేజ్ లేదా ఈమెయిల్ అనేది వస్తుంది అన్నమాట. సో ఇవి మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఓకేనా? సో ఇది. అండ్ చాలామంది ఎగ్జామ్లో అన్న నెగిటివ్ మార్క్స్ ఉంటాయని అడుగుతున్నారు. ఎస్, 1/3 నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట, ఓకేనా? ఇది. అండ్ చాలామంది అడుగుతున్నారు అన్న ఆధార్లో విధంగా అప్లికేషన్ పెట్టాలా లేదా 10th base మీద ఉన్న అప్లికేషన్ పెట్టాలా, అంటే నేమ్ 10th base మీద ఉన్న దానిపై దృష్టిలో పెట్టుకొని పెట్టాలా అని అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే 10th class సర్టిఫికేట్లో మీ నేమ్ ఎలా ఉందో అలానే మీరు ఫిల్ చేయండి, ఓకేనా? సో అది బెటర్, ఎందుకంటే 10th క్లాస్దే ఎక్కడైనా సరే చూస్తారు ఫస్ట్, ఓకేనా? ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఇవన్నీ 10th క్లాస్దే చూస్తారు. సో 10th క్లాస్లో మీ నేమ్ ఎలా ఉందో అలానే ఫిల్ చేయండి, తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆధార్ కార్డులో మీరు నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా? ఎనీ అదర్ ఐడిలో కూడా మీరు నేమ్ చేంజెస్ చేసుకోవచ్చు. బట్ 10th క్లాస్లో ఏంటంటే నేమ్ చేంజెస్ అవడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి సో 10th క్లాస్లో ఎలాంటి నేమ్ ఉందో అలాంటి నేమ్తోనే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేయండి, ఓకేనా? And next signature and photo. Photo అనేది వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న photo, passport size photo. And signature ఏంటంటే కొంతమంది కొత్త వాళ్ళు ఏంటంటే సిగ్నేచర్ క్యాపిటల్ లెటర్లో చేసేస్తారు లేదా పేరు రాసేస్తారు. అలా రాయకూడదు. సిగ్నేచర్ అనేది మీరు హ్యాండ్ రైటింగ్ అంటే రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో ఉండాలన్నమాట. సో ఒక మంచి సిగ్నేచర్ అనేది మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ సిగ్నేచర్ కూడా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మీరు ఎగ్జామ్ హాల్లో కూర్చునేటప్పుడు చూస్తారు, చెక్ చేస్తారు మీ సైన్. సో మంచి సైన్ అనేది ఒకటి పర్మనెంట్గా ప్రాక్టీస్ చేసుకోండి. అదే సైన్ని మీరు అప్లికేషన్లో ఇవ్వండి, ఓకేనా? ఇది. అండ్ చాలామంది అడుగుతూ ఉన్నారు అన్న లేజిక్ సర్జరీ వాళ్ళు ఎలిజిబుల్నా అని అడుగుతున్నారు. లేజిక్ సర్జరీ అయ్యే వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక పాయింట్ అండి ఏంటంటే చాలామంది లాస్ట్ ఇయర్లో తప్పు చేశారనమాట. ప్రీవియస్ అప్లికేషన్ టైంలో చాలామంది ఈబీసీ అనే సెక్షన్ ఒకటి ఉంటుంది, దాన్ని ఎస్ పెట్టేశారన్నమాట. యాక్చువల్గా ఈబీసీ ఏంటంటే ఒక 50,000 లోపు మీ ఇన్కమ్ ఉంటే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ చూపించాల్సి ఉంటుందన్నమాట. మీ ఫీజులు కొంచెం తగ్గుతుంది అనమాట. 250 రూపీస్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది ఫీజు. 500 ఫీజులో 250 రూపీస్ మైనస్ అవుతుంది అనమాట. సో ఈ 250కి ఆశపడి చాలామంది ఏంటంటే ఈబీసీని ఎస్ అని పెట్టేశారు అనమాట. తర్వాత ఎగ్జామ్ క్లియర్ అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏం జరిగిందంటే ఈబీసీ సర్టిఫికేట్ కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇన్ కేస్ కొంతమంది వద్ద ఈబీసీ సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళని రిజెక్ట్ కూడా చేయడం జరిగిందన్నమాట.
ఓకేనా? సో ఎవరైతే 50,000 లోపు వస్తారో, ఇన్కమ్ సర్టిఫికెట్ వాళ్ళ దగ్గర ఉందో వాళ్ళు మాత్రమే ఈ ఈబీసీ సెక్షన్ని ఎస్ పెట్టండి, అదర్వైజ్ నో పెట్టేయండి, ఓకేనా? అండ్ ఆల్సో ఓకేనా, మిగతా వాళ్ళు you're OBC వీళ్ళు ఎవరున్నారో 500 రూపాయలు ఫీజు అవుతుంది. తర్వాత 250 రూపాయలు అనేది మీకు ఎగ్జామ్ తర్వాత CBT 1 ఒకవేళ మీరు క్లియర్ చేయలేకపోతే కనుక 250 రూపీస్ మీకు రిటర్న్ వచ్చేస్తాయి, ఓకేనా? అది వేరే విషయం, తర్వాత విషయం. బట్ ఇప్పుడే 250కి ఆశపడి ఇలాంటి మిస్టేక్ ఈబీసీని మిస్టేక్ చేయకండి, ఓకేనా? మీ వద్ద ఉంటేనే పెట్టుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరైతే ఓబీసీలో నాన్ క్రిమిలియర్ కింద వస్తారో వాళ్ళు మాత్రమే ఓబీసీ కింద వస్తారు, మిగతా వాళ్ళందరూ జనరల్ కింద వస్తారు, ఓకేనా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. నాన్ క్రిమిలియర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గర ఓబీసీ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాలి. మిగతా ఎస్సీ ఎస్టీ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర సర్టిఫికెట్ అంటే ఉంటుంది ఆల్రెడీ, ఓకేనా? ఓకే, సో ఇది ఇంపార్టెంట్, మోస్ట్గా అప్లికేషన్ పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవి. మీకు ఎవ్వరూ చెప్పరు, అప్లికేషన్ ఎలా పెట్టాలో అని చెప్తారు, బట్ ఏ మిస్టేక్స్ చేయకూడదు అనేది మీకు ఎవరు చెప్పరు. కాబట్టి ఈ వీడియో కేర్ఫుల్లీ పూర్తిగా చూసి అర్థం చేసుకోండి, లేదా ఎక్కడైనా వీడియో సేవ్ చేసుకోండి, లేదా నేను చెప్పిన పాయింట్స్ని నోట్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఒక విషయం, అప్లికేషన్ చేసే టైంలో తొందరపడకండి, కంగారు పడకండి, ఓకేనా? ఎవరు ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయిపోయాయి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. బట్ అప్లికేషన్ పెట్టుకునే టైంలో కంగారు పడకండి, తొందరపడకండి, ఎందుకంటే ఇప్పుడు వేకెన్సీ పెంచే అవకాశం ఉంది, ఓకేనా? తొందర పడకండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, అప్లికేషన్ తొందర పడకండి. ఎందుకంటే ఈ తొందరపాటులో అప్లికేషన్ స్పీడ్గా చేసేద్దాం అనే తొందరపాటులో ఏంటంటే చాలామంది నేను చెప్పిన పాయింట్స్ని మిస్టేక్ చేసేస్తారన్నమాట, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకొని అప్లికేషన్ అనేది కేర్ఫుల్లీ చేయండి, ఓకేనా? ఏదో ఒకే జోన్కి అప్లికేషన్ పెట్టుకోండి. అండ్ చాలామంది అడుగుతున్నారు లాంగ్వేజ్, తెలుగులో మీరు తెలుగు లాంగ్వేజ్ ఆప్షన్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఎగ్జామ్ సిటీ అనేది మీరు నియరెస్ట్ సిటీలో ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు అన్నమాట, ఓకేనా? ఇవి నోటిఫికేషన్లో మేజర్గా చూడాల్సిన పాయింట్స్ అన్నమాట, ఓకేనా? అండ్ ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను ఆన్లైన్లో, ఓకేనా? సో చూడండి
గైస్, ఆర్ఆర్బి సికింద్రాబాద్ లేదా ఎనీ జోన్, మీరు ఏ జోన్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఆ జోన్ ఓపెన్ చేసుకోండి. ఏ జోన్ ఓపెన్ చేసినా సరే రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఒకటే అన్నమాట, ఒకటే మీకు ఓపెన్ అవుతుంది, ఓకేనా? సో ఆర్ఆర్బి సికింద్రాబాద్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు డెస్క్టాప్ సైట్లో డెస్క్టాప్ మోడ్ అనేది పెట్టుకోండి, ఓకేనా? సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అని మీకు కనిపిస్తుంది అన్నమాట. ఆ లేటెస్ట్ అప్డేట్ కింద లింక్ అనేది ఉంటుంది, అక్కడ మీరు క్లిక్ చేయండి, ఓకేనా? అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఒక కొత్త వెబ్ పేజ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట, ఓకేనా? సో ఇలా ఓపెన్ అయిన తర్వాత పైన మీరు చూడండి, అప్లై అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది, ఓకేనా? అప్లై అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే కనుక కొత్త వెబ్ పేజ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది, ఓకేనా? క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ చూపిస్తుంది, ఎస్ అనేసి క్లిక్ చేయండి కిందన.
సో ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి లింక్ మీకు ఓపెన్ అయిపోతుంది. ఈ పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. సో ఇక్కడ మీరు చాలా కేర్ఫుల్లీగా డీటెయిల్స్ అయితే నింపండి, ఓకేనా. ఇక్కడ చూడండి, retype full name, retype select gender, retype father name, retype mother name అని ఇచ్చున్నాడు. సో చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారనే ఇలా రీటైప్ ఆప్షన్ అయితే పెట్టాడు అన్నమాట. సో ఇక్కడ మీరు కేర్ఫుల్లీ ఇవన్నీ చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ అప్లికేషన్ నింపడంలో నిదానంగా నింపండి, పెద్ద ఇదేం గాబరా పడకండి, ఓకేనా. సో నిదానంగా అప్లికేషన్ చేసుకోండి. ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయండి. ఓకే గాయస్, ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్.